పద్దులపై జరిగిన సుదీర్ఘ చర్చ సందర్భంగా అధికార విపక్ష సభ్యుల మధ్య వాడివేడి వాదనలు సాగాయి. మాజీ మంత్రి హరీష్ రావు లేవనెత్తిన పలు ప్రశ్నలకు ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క సవివరంగా సమాధానమిచ్చారు. ప్రత్యేక రాష్ట్రంలో విద్యుదుత్పత్తి భారీగా పెరిగిందన్న బీఆర్ఎస్ నాయకుల వ్యాఖ్యలను భట్టి గట్టిగా తిప్పికొట్టారు. యాదాద్రి విద్యుదుత్పత్తి కేంద్రం వల్ల ఏటా రాష్ట్ర ప్రజలకు 30 వేల కోట్ల భారం పడుతోందని ఆక్షేపించారు. కాంట్రాక్టర్ల బిల్లుల గురించి మొసలి కన్నీరు కారుస్తున్న బీఆర్ఎస్ నాయకులు వారి హయాంలో 40 వేల కోట్లు ఎందుకు పెండింగ్ పెట్టారో చెప్పాలని నిలదీశారు. 3 డిఏలు ఆపిన ఘనత నాటి ప్రభుత్వానికి దక్కుతుందని విమర్శించారు. విద్యుత్ సరఫరా విషయంలో బీఆర్ఎస్ సామాజిక మాధ్యమాల్లో తప్పుడు ప్రచారం చేస్తూ ప్రభుత్వాన్ని బదనాం చేస్తోందని దుయ్యబట్టారు.
మీ ఎలక్షన్ మేనిఫెస్టోలో ఏం చెప్పారంటే ఉద్యోగాలకు సంబంధించి మొదటి ఏడాదిలోనే 2 లక్షల ఉద్యోగాల భర్తీ, మొదటి ఏడాదిలో SC, ST, BC, minority backlog పోస్టుల భర్తీ, నిరుద్యోగ యువతకు 4,000 భృతి, ఎట్సెట్రా ఎట్సెట్రా చాలా ఉన్నాయి. మీరు వచ్చిన తర్వాత జీవో నంబర్ 29 అని తెచ్చారు. ఇది రిక్రూట్మెంట్ ఎట్లా చేయాలి అనే విషయంలో ఒక మార్పు తెచ్చారు. దీనివల్ల ఎవరికి నష్టమవుతుందంటే ఎస్సీ, ఎస్టీ, బీసీలకు అన్యాయం జరుగుతుంది. ఎందుకు జరుగుతూ ఉంది? బట్ భట్టి గారితో నా రిక్వెస్ట్ ఏంటంటే మీకు సోషల్ కన్సర్న్ ఉంది కనుక దీన్ని రివ్యూ చేయండి. తర్వాత 1:100 గ్రూప్ 1లో ఇవ్వాలి. మనం బేసిజాలకు పోయి పట్టింపులకు పోయి మేము కాదన్నాం కనుక మేము కానే కాదని నిరుద్యోగ యువకుల ఆశల మీద నీళ్లు చల్లకండి. గ్రూప్ 2, గ్రూప్ 3 కూడా ఆ రోజు చాలా స్పష్టంగా చెప్పారు, మేము పోస్టులు పెంచుతాం అని పిల్లలకు చెప్పారు. ఇచ్చిన మాట నిలబెట్టుకుంటే ప్రజల్లో మీకే మంచి పేరు వస్తుంది. లేకపోతే నిరుద్యోగ యువకులను వాడుకొని వదిలేసిండ్రు, మోసం చేసింది అనేటువంటి అపప్రద మీ ప్రభుత్వానికే వస్తుంది. మీ మేనిఫెస్టోలో ఉద్యోగులకు చాలా విషయాలు కూడా చెప్పారు. ఏమైంది మరి? డిఎల్ ఏమైనాయి? మెరుగైన పిఆర్సీ ఏమైంది? ముఖ్యంగా రిటైర్ అయిన ఉద్యోగులకు వాళ్ళ గ్రాట్యుటీ కానీ, లీవ్ ఎన్కాష్మెంట్ కానీ, కమ్యూటేషన్ కానీ ఎప్పట్లోగా చెల్లిస్తారో నాకు క్లారిటీ ఇవ్వాలని బట్టనను నేను కోరుతా ఉన్నా. మరి ఎప్పుడు సిపిఎస్ రద్దు చేస్తారు, ఎప్పుడు ఓపీఎస్ ను తీసుకొస్తారో దయచేసి స్పష్టత ఇవ్వాలని గౌరవనీయులు భట్టి విక్రమార్క గారిని కోరుతా ఉన్నాం.
నారో మైండెడ్గా కాకుండా అత్యంత బ్రాడ్ మైండెడ్గా రాష్ట్ర ప్రయోజనాల గురించి ఆలోచన చేసి చర్చలో పోవటం అనేది చాలా మంచి సాంప్రదాయంగా నేను భావిస్తా ఉన్నాను. 11,705 మెగావాట్లు అదంతా మా నాయకత్వంలోనే చేశామని చెప్పారు. ఆ రకంగా రాష్ట్ర వ్యాప్తంగా దుర్బినే చూసినా కానీ మీరు మొదలుపెట్టింది ఈ రాష్ట్రంలో ఒకటి భద్రాద్రి పవర్ స్టేషన్, రెండు యాదాద్రి అధ్యక్ష. 19,483 మెగావాట్లు ఈ రాష్ట్రంలో రావటానికి గల కారణం ఆనాటి కాంగ్రెస్ ప్రభుత్వాలు 2014 కంటే ముందే మొదలుపెట్టి ప్రొడక్షన్లోకి ఇచ్చింది. భద్రాద్రి పవర్ ప్రొడక్షన్ నుంచి వచ్చింది కేవలం 1080 మెగావాట్లు మాత్రం. యాదాద్రి దగ్గర పెట్టినటువంటి పవర్ ప్రాజెక్టు వలన సంవత్సరానికి 1000 కోట్లు ట్రాన్స్పోర్టేషన్ పైన ఈ భారం పడి 30 సంవత్సరాలకు 30,000 కోట్ల భారం పడతా ఉంది. బొగ్గు దొరికే దగ్గర, నీళ్లు ఉన్న దగ్గర పెట్టుకొని ఉన్నట్టయితే ఈ 30,000 కోట్ల భారం రాష్ట్రం మీద పడేది కాదు కదా అధ్యక్ష. మీరు 8.5 సంవత్సరాలు పవర్ మంత్రిగా ఉండి మీరు మొత్తం 8.5 సంవత్సరాల్లో ఆ 35,000 కోట్లతో పెట్టిన ప్రాజెక్టు మీరు వెళ్ళింది కేవలం 2 సార్లు మాత్రమే. 50 నుంచి 1:100 పెంచమని అడుగుతా ఉన్నారు. పెంచాలని కూడా మేము అనుకున్నాం. కాకపోతే నోటిఫికేషన్ ఇచ్చేటప్పటికల్లా ఈ నెంబరు మెన్షన్ చేసి జాబ్ క్యాలెండర్ని కొద్ది రోజుల్లోనే డిక్లేర్ చేయబోతా ఉన్నాం. 50,000 కోట్లు పెండింగ్ పెట్టిపోతే ఆ భారాన్ని మోయలేక దాన్ని ఎట్లా క్లియర్ చేయాలో అర్థం కాక ఒకటి ఒకటి మేము ఆర్గనైజ్ చేసుకుంటూ ముందు పోతా ఉన్నాం అధ్యక్ష. 4 డిఎల్లో 3 డిఎల్ మీయే కదా, 3 డిఎల్ పెండింగ్ పెడుతుంది. మీలాగా సంవత్సరాల తరబడి మాత్రం మేము పెండింగ్ అయితే పెట్టుకోము అధ్యక్ష. 24 గంటలు ప్రజలకి రెప్పపాటు కరెంటు కూడా పోకుండా ఉండాలనేటువంటి ఆలోచనతో పనిచేసుకుంటూ పోతా ఉంటే తప్పుడు ప్రచారం ప్రాపగండా చేసి మీరు సోషల్ మీడియాలో వేస్తాం మీరు కడుక్కోండి అంటే అది కరెక్ట్ కాదు అధ్యక్ష. ఇప్పటివరకు పెట్టినటువంటి డిమాండ్స్ అన్నిటిపైన గౌరవ సభ్యులు అందరూ మాట్లాడారు. దయచేసి ఇచ్చిన కట్ మోషన్స్ విత్డ్రా చేసుకొని ఈ డిమాండ్స్ని ఏకగ్రీవంగా ఆమోదించాలని విజ్ఞప్తి చేస్తా ఉన్నాను అధ్యక్ష.